మల్లన్న ఒక రైతు. అతనికి రెండు ఆవులు, రెండు ఆవు దూడలు ఉన్నాయి. మల్లన్న ఆవులని, మీరు అడివికెళ్ళి మేతమేసి భద్రంగా తిరిగి ఇంటికి రండి అని చెబుతాడు. ఆవులు రెండు మేతమేయడానికి అడవికి వెళ్తాయి. ఆవులు రెండు అడవికి వచ్చి మేతమేస్తూ ఉంటాయి. అందులో ఒక ఆవుకి నీళ్ల దాహం వేస్తుంది. తాగేందుకు నీళ్లు ఎక్కడున్నాయని అడవి అంతా తిరుగుతుంది. ఆవుకి ఒక వాగు కనిపిస్తుంది. ఆవు ఆ తాగేందుకు నీళ్లు దొరికాయి. నిన్న తాగేసి మనం ఇక ఇంటికి వెళ్ళొచ్చు అని అనుకుంటుంది. అప్పుడే అక్కడికి పులి వస్తుంది. నిన్ను నేను ఇప్పుడే చంపేస్తా అని ఆవుని బెదిరిస్తుంది. ఆవు, నాకు ఒక దూడ ఉంది. అది ఆకలితో అల్లాడుతూ ఉంటుంది. నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి నా దూడకి పాలు ఇచ్చి ఇక్కడికి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపే నీ ఆకలి తీర్చుకో. పులి, నువ్వు పోతే మల్ల తిరిగి వస్తావని నమ్మకం లేదు నాకు. సరేలే చిన్న దూడ అని చెబుతున్నావ్ కదా, వెళ్ళి తిరిగి మల్ల ఇక్కడికి రా అని చెప్పి పులి ఆవుని దూడ దగ్గరకి పంపిస్తుంది. ఆవు చాలా సంతోషంగా ఇంటికి వచ్చి తన బిడ్డకు పాలు ఇచ్చి మల్ల తిరిగి అడవికి వస్తుంది. పులి నిద్రపోతా ఉంటుంది. ఆవు, నేను వచ్చేను, నువ్వు నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో. పులి, నువ్వు ఇక రావేమో అని అనుకున్నా. కాని నువ్వు మల్ల తిరిగి వచ్చావు. నీ మంచితనం చూస్తుంటే నాకు సంతోషంగా ఉంది. నిన్ను నేను చంపను. నువ్వు తిరిగి నీ బిడ్డ దగ్గరికి వెళ్ళిపో అని చెబుతుంది పులి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.